ఏపీ ఎన్నికల కౌంట్డౌన్ షురూ. ఏపీలో ఎన్నికలు ముగియగానే అప్పటి వరకు ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్న నేతలు రిలాక్స్ మోడ్లోకి వెళ్లిన సంగతి తెలిసిందే. కొందరు విదేశాలకు వెళ్తే మరికొందరు పుణ్యక్షేత్రాలు తిరుగుతుంటే ఇంకొందరు తమ వ్యాపారాలతో బిజీగా ఉన్నారు. అయితే కౌంటింగ్ సమయం దగ్గర పడుతుండటంతో ఇప్పుడు అందరూ అలర్ట్ అవుతున్నారు. కాగా ఏపీలో ఎన్నికల రోజు హింసాత్మక ఘటనలు చెలరేగిన నేపథ్యంలో కౌంటింగ్ రోజు ఎలా ఉండబోతోంది అని అందరిలో టెన్షన్ మొదలైంది. ఈసారి ఏపీ ఎన్నికల్లో ప్రధాన పార్టీలైన కూటమి, వైసీపీ మధ్య గట్టి పోటీ నెలకొంది. గెలుపుపై ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తుండగా ప్రజల తీర్పు ఎలా ఉండబోతోంది అనేది జూన్ నాలుగున తెలియనుంది. కాగా ఎన్నికలు ముగియగానే జగన్ లండన్ పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఆయన జూన్ ఒకటిన తిరిగి రానున్నట్టు సమాచారం. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు కూడా తన కుటుంబం సమేతంగా అమెరికా పర్యటనలో ఉండగా జూన్ ఒకటవ తేదీన అమరావతికి రానున్నారు. అమరావతి నుంచి టీడీపీ నేతలతో కలిసి ఎన్నికల ఫలితాలు వీక్షించనున్నట్టు తెలుస్తోంది. ఇక పోలింగ్ తర్వాత జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా విశ్రాంతిలో ఉన్న పవన్ జూన్ ఒకటిన అమరావతి చేరుకోనున్నట్టు సమాచారం. ఎన్నికల తర్వాత హైదరాబాద్లో విశ్రాంతి తీసుకుంటున్న పురంధరేశ్వరి జూన్ మూడున రాజమండ్రి వెళ్తున్నట్టు తెలుస్తోంది. అలాగే రెస్ట్ మోడ్లో ఉన్న వైఎస్ షర్మిల కూడా జూన్ మూడున కడప చేరుకొని అక్కడి నుంచి ఎన్నికల ఫలితాలు వీక్షించనున్నారు. అయితే ఈసారి ఏపీలో ఎన్నికల హోరాహోరీ జరిగిన నేపథ్యంలో ఆయా పార్టీల నేతలు, కార్యకర్తలు ఫలితం కోసం టెన్షన్గా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అందరి దృష్టి ఏపీ ఎన్నికల ఫలితాలపైనే ఉంది. ముఖ్యంగా pithapuram నియోజకవర్గం పైన దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొందని చెప్పాలి. కాగా అన్నింటికీ సమాధానం జూన్ నాలుగున రానుంది.